జూన్ 1, 2, 3వ తేదీలలో జరిగే తెలంగాణ దశాబ్ది ఉత్సవాలలో కొండపాక మండల ప్రజలంతా భాగస్వాములు కావాలని బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు నూనె కుమార్ యాదవ్ పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గ్రామ మాజీ సర్పంచ్, కొండపాక మండల గౌడ సంఘం అధ్యక్షుడు పెద్దంకుల శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనాలన్నారు. గ్రామ గ్రామాన గులాబీ జెండాలు, మండల కేంద్రంలో త్రివర్ణ పతాకాలను ఎగురవేయనున్నట్లు వారు తెలిపారు. ప్రతి ఒక్కరూ హాజరై ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. అమలు కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం మాని ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి మరో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రం సిద్ధించి 10 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పిలుపు మేరకు దశాబ్ది ఉత్సవాలు ఘనంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. కావున కొండపాక మండలంలోని అన్ని గ్రామాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇటీ కేసీఆర్ గారు ఇచ్చిన పిలుపును అందుకొని ఈ జూన్ 1వ తేదీన సాయంత్రం 4:30 గంటలకు గన్ పార్కు, హైదరాబాద్లోని గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుండి ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది ట్యాంక్ బండ్ వరకు. అలాగే 2వ తేదీన, జూన్ 2వ తేదీన అన్ని గ్రామాలలో కూడా గ్రామ పార్టీ అధ్యక్షుల చేత, గ్రామ పార్టీ బాధ్యుల చేతుల మీదుగా మన బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో కూడా ఉదయం 8:30 జరగాలని కూడా పిలుపునివ్వడం జరిగింది.